HYDERABAD మెట్రో రైల్ చార్జీల్ని పెంచుతూ ఎల్ఎన్టీ సంస్థ ఈరోజు ప్రకటన జారీ చేసింది. మే 17 నుంచి ఈ ఛార్జీలు పెరుగుతాయని, కనీస రేటు ఇప్పటివరకు 10 రూపాయలు ఉన్న టికెట్ని 12 రూపాయలకి, అదే రకంగా మ్యాక్సిమం టికెట్ 60 ఉంటే 75 రూపాయలకి పెంచింది. దాదాపుగా 25 నుంచి 30% వరకు ఈ రేట్లు పెంచుతూ ఈరోజు ఎల్ఎన్టీ సంస్థ డిక్లేర్ చేసింది. ఇది ఏ మాత్రం కూడా సమంజసం కాదు. ఈ రోజున్న మెట్రో రైల్ ఛార్జీలే అధికంగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో మళ్ళీ మెట్రో ఛార్జీలు పెంచడం అనేది ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. మేము మొదటి నుంచి కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ప్రత్యేకంగా ఎల్ఎన్టీ సంస్థ HYDERABAD మెట్రో రైల్ నిర్మించేటప్పుడు చేసుకున్న అగ్రిమెంట్కు పూర్తిగా విరుద్ధమైనటువంటి చర్య ఇది. ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ రోజు కనీస టికెట్ 8 రూపాయలు, మ్యాక్సిమం టికెట్ 19 అని ఒప్పందంలో రాసుకొని మెట్రో రైలు ప్రారంభం రోజే 10 రూపాయలు కనీసం, తర్వాత 60 రూపాయలు మ్యాక్సిమం చేసింది. అంటే ఒప్పందానికి విరుద్ధంగా మొదట్లో ఛార్జీలు ఫిక్స్ చేశారు. ఇప్పుడు మళ్ళీ దాని ఛార్జీలు పెంచుతూ ఈ రకంగా నిర్ణయం తీసుకుంది. దీనికి కారణం మేము ఆర్థికంగా నష్టాల్లో ఉన్నాం కాబట్టి పెంచక తప్పదు అని చెప్పి ఎల్ఎన్టీ సంస్థ చెప్తుంది. ఆర్థికంగా నష్టాలకి ప్రజల కారణమా? టికెట్లు పే చేస్తున్నప్పటికి కూడా 5 లక్షల మంది ప్రతిరోజు ప్రయాణం చేస్తున్నప్పటికి కూడా నష్టాలకు కారణం ప్రజలు కాదు, లేదా టికెట్ ద్వారా వచ్చే ఆదాయం కాదు. ఎల్ఎన్టీ సంస్థ తను తీసుకున్న ల్యాండ్స్ మీద వచ్చే ఆదాయంతో సగం ఆదాయం అక్కడి నుంచే రాబట్టుకుంటానని చెప్పింది. టికెట్ల మీద 50% ఆదాయం, మిగతాది రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయం పొందుతానని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 270 ఎకరాల ల్యాండ్ తీసుకుంది. రియల్ ఎస్టేట్ చేసుకోలేదు, అక్కడి నుంచి ఆదాయం తెచ్చుకోలేకపోయింది. కాబట్టి నేను ప్రజల నుంచే వసూలు చేస్తానని చెప్తుంది. మరి రియల్ ఎస్టేట్ ద్వారా మీరు ఆదాయం తెచ్చుకోలేకపోతే అది మీ బాధ్యత అవుతుంది. ప్రజల మీద భారం ఎట్లా వేస్తారు? టికెట్ రేట్ ఎట్లా పెంచుకుంటారు? మొత్తం మీరు మెట్రో రైల్ నిర్వహణలో సగం టికెట్ ద్వారా సగం రియల్ ఎస్టేట్ ద్వారా తెచ్చుకోవాలని ఒప్పందం రాసుకున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ద్వారా వస్తుంది 10-15%. దానికి కారణం మీరే బాధ్యత. అక్కడ నష్టం వచ్చింది కాబట్టి మేము ప్రజల మీద రేట్లు పెంచుకుంటూ పోతాం అని చెప్పడం సమంజసం కాదు. రెండోది, ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నివేదిక ఇచ్చింది, రికమెండ్ చేసింది కాబట్టి మేము చట్టం ప్రకారమే ఈ రేట్లు పెంచుతున్నామని చెప్పారు. ఫేర్ ఫిక్సేషన్ కమిటీలో గతంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతినిధి ఆ రోజు ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంతో ఎల్ఎన్టీ సంస్థ కనీసమైన సంప్రదింపులు చేసిందా? ఈ ప్రభుత్వం ఆమోదించిందా? రెండో, కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ఆమోదించిందా లేదా అనేది స్పష్టత లేదు. మాకు ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నివేదిక ఇచ్చింది, దాని ఆధారంగా పెంచుతున్నామని చెప్పారు. ఫేర్ ఫిక్సేషన్ కమిటీ నివేదిక కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటివరకు అందజేయలేదు, రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయలేదు. HYDERABAD మెట్రో రైల్ సంస్థ కూడా ఈ నివేదిక అందలేదని మాకు తెలిసినటువంటి సమాచారం. కాబట్టి ఏ ప్రభుత్వాలతో సంప్రదింపులు లేకుండానే ఈరోజు అడ్డగోలుగా ఎల్ఎన్టీ సంస్థ పెంచింది. ఈ పెంపుదల ఏమాత్రంగా సమంజసం కాదు. పెంచిన ఛార్జీలు రద్దు చేయాలి. ఎల్ఎన్టీ సంస్థ అడ్డగోలుగా ఇప్పటికే అనేక రకాల ఉల్లంఘనలు, ఒప్పందానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ రకంగా పెంచి సామాన్య జనం మీద భారం మోపొద్దు. ప్రజలు ఇప్పటికే మెట్రో రైలు ప్రయాణం చేయాలంటే చాలా పెద్ద ఎత్తున టికెట్ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. మామూలు పేదవాడు, సామాన్యుడు ఎక్కగలిగే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు పెంచితే ఇంకా భారం పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మెట్రో రైల్ ఛార్జీలు ఎటువంటి పరిస్థితుల్లో పెంచొద్దని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా వెనక్కి తీసుకోకపోతే దీని మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.